గతంలో పెద్ద చెరువు సంబంధించి ఒక నైన్ క్రోడ్స్ హెచ్ఎంఏల శాంక్షన్ తీసుకున్నారు డిప్యూటేషన్ కొంత వర్క్ అయిన తర్వాత మిగతా వర్క్ అంతా కూడా కొంత పెండింగ్ కావడం ఆ ల్యాండ్ కొంత ఆక్యుపై చేసుకోవడం కొంత పెండింగ్ కావడం జరిగింది బ్యాలెన్స్ అమౌంట్ ఏదైతే ఉందో దానికి సంబంధించి పూర్తి చేయడానికి అనేది మళ్ళీ రియెస్టేట్ చేసి పంపిస్తా ఉన్నారు అధికారులు దానికి సంబంధించి చైర్మన్ గారు గౌరవ కౌన్సిలర్స్ అందరికీ రావడం జరిగింది అధికారుల జరిగింది పాటు ఈ చెరువుకి సంబంధించిన వాటర్ అంతా కూడా రాజేంద్ర నగర్ రోడ్ పైన త్రీ సెవెన్ రోడ్ పైన పోతా ఉంది దానికి సంబంధించి కూడా పర్మనెంట్ సొల్యూషన్ తీసుకోవాలి ఎందుకంటే ఒకసారి నీళ్ళు పోతే అక్కడ రోడ్డు డ్యామేజ్ అవుతుంది నీళ్లు వృధా పోతున్నాయి నిజంగా నీకు కింది చెరువులో పోవాలి వాటర్ ఆ కింది చెరువులో పోవాలంటే కరెక్ట్ సిస్టమేటిక్ గా పోయేటట్టు చూడాలి దానికి ఇరిగేషన్ వాళ్ళతో కూడా మాట్లాడి ఇంటి వరకు తెల్ల ఒక పై వేయడం ఏదైనా వచ్చేసి ఆ వాటర్ కూడా వేస్ట్ కాకుండా చెరువు కూడా ఇబ్బంది కాకుండా ఉండేటట్టు చూడడానికి ప్రయత్నం చేస్తాం దీంతోపాటు మన ఫారెస్ట్ ఏరియాలో ఉన్న వాకింగ్ ట్రాక్ ఒకటి చేసినాం గతంలో ఆ వాకింగ్ ట్రాక్ కూడా ఇంకా కొంత దానికి కొంత అమౌంట్ అలాట్ చేసుకొని చుట్టూ కొంచెం రైలింగ్ పెట్టేసి వాకింగ్ వస్తున్న వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూడాలి కదా ఒకటి అక్కడికి వచ్చినప్పుడు పిల్లలు అక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరు కూడా అడిగి ఉన్నారు కొంత ప్లే ఏరియా లాగా ఉండాలమ్మాని అటు సైడ్ కొంత ఏరియా ఉంది అక్కడ ఉన్న డ్రైన్ ప్రాబ్లం లేకుండా చూసుకొని అది ఒకటి చేసే ప్రయత్నం చేస్తాం ఇవన్నీ చేయడం ఒకటైతే అన్నిటికైనా ముఖ్యంగా ఈ ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను జల్పల్లి మున్సిపాలిటీలో ఏ బస్తీ చూసినా ఏ కాలనీ చూసినా డ్రైనేజ్ సిస్టమ్ ప్రాబ్లం ఉంటుంది రోడ్స్ ప్రాబ్లం ఉంటుంది ఇప్పటికే కొంత చేసుకుంటూ వచ్చినాం గతంలో కేసీఆర్ గారు గవర్నమెంట్ ఇంకా కొంత చేయాల్సిన అవసరం ఉంది దాంతోపాటు హెచ్ఎండి ఫండ్స్ అన్ని కూడా రిలీజ్ చేయాలి దీనికి ఒక ఇరవై ఐదు కోట్లు ఎస్డిఎఫ్ పెట్టారు ఆ ఎస్డీఎఫ్ కూడా జల్పల్లి మున్సిపాలిటీలో లో ఉన్నాయంతా కూడా రిలీజ్ చేయాలని ముఖ్యమంత్రి గారు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను ఎందుకంటే ఈ జల్పల్లిలో ఉన్న వాళ్ళందరు పేద మధ్య తరగతి వాళ్ళే ఉంటారు మా డ్రైనేజ్ దాంట్లో దాంట్లో ఇబ్బంది పడుతూ ఉన్నారు వర్షం వచ్చిందంటే చాలా ప్రాబ్లం అవుతూ ఉంటుంది అవన్నీ క్లియర్ కావాలంటే గతంలో మేము పెట్టిన ప్రపోజల్ గతంలో కేసీఆర్ ఇచ్చిన ఫండ్స్ రిలీజ్ చేస్తే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వర్క్ అయిపోతుంది ఇంకా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది దయచేసి ప్రత్యేకమైన దృష్టి పెట్టాలని ప్రభుత్వం సుందరీకరణ గతంలో రాక్ గార్డెన్ చేద్దాం అనుకున్నాం కానీ దానికన్నా కట్టను కట్టను బ్యూటిఫికేషన్ చేయడం ఒకటి తీసుకోమన్నా మధ్యలో మనం కొంచెం ఐలాండ్ టైప్ లాగా ఉంది దాని కొంచెం రెస్టారెంట్ లా క్రియేట్ చేస్తే కొంచెం ఇదౌతుంది తర్వాత రాక్ గార్డెన్ తీసుకున్నాను సెకండ్ ప్లేస్ అని చెప్తాను చేస్తే నెక్స్ట్ రాక్ గార్డెన్ తీసుకోవాలంటే ఈ ట్రాక్ నుంచి కోపం చేయడానికి వస్తుంది కొంచెం పెండింగ్ కనీసం రావడం మొదలు పెడితే చేసిన దానికి సార్థకత ఉంటుంది కొంచెం కాపాడడానికి అవకాశం లేకపోతే పడా పడితే మన చెట్టు ముంచుకుంది లేకపోతే మిస్యూజ్ చేస్తుంటారు అట్లా కాకుండా ఉండాలంటే పబ్లిక్ వస్తున్నట్లు చేయడానికి